Good morning students. ఈరోజు మనం భారతదేశపు భూవనరుల గురించి తెలుసుకుందాం. Land resources of India. భారతదేశపు సహజ వనరులను పరిశీలించినట్లయితే భారతదేశపు సహజ వనరులు ప్రధానంగా రెండు రకాలు: తరిగిపోయే సహజ వనరులు, తరిగిపోని సహజ వనరులు. తరిగిపోయే సహజ వనరులలో మరలా ప్రవాహ వనరులు, ఉదాహరణకు సూర్యరశ్మి, సముద్ర జలాలు, ఉపరితల జలాలు. ఇక స్థిర వనరులు ఉదాహరణకు భూసారం, అడవులు, అంతర్భూజలం, మత్స్య సంపద తరిగి స్థిర వనరులకు ఉదాహరణలు. ఇక తరిగిపోయే వనరులను పరిశీలించినట్లయితే ఇవి ప్రధానంగా రెండు రకాలు: పునశ్చక్రీయం చేయగల వనరులు, పునఃచక్రీయం చేయలేని వనరులు. పునశ్చక్రీయం చేయగల వనరులు ఇనుము, బంగారం, ఇతర లోహాలు వీటికి ప్రధాన మంచి ఉదాహరణలు. ఇక పునశ్చక్రీయం చేయలేని వనరులు ఉదాహరణకు పెట్రోలు, సహజ వాయువు, ఇంధన ఖనిజాలు. ఇవి త పునశ్చక్రీయం చేయలేని వనరులు. ఇక ఈరోజు మనం భూసారం లేదా భూ వనరులకు సంబంధించిన వివర వివరాలు చూద్దాం. భూమి ప్రధానంగా ఏ దేశంలోనైనా ప్రధానమైనటువంటి ఉత్పత్తి కారకం భూమి. భూమి భూ వనరుల ఉపయోగాన్ని పరిశీలించినట్లయితే ప్రధానంగా నివాసానికి లేదా ఆవాసం ఏర్పరచుకోవటానికి, వ్యవసాయానికి, వ్యవసాయ అనుబంధ కార్యకలాపాలు నిర్వహించుకోవటానికి, వస్తువులు తయారీకి, పరిశ్రమల ఏర్పాటుకు, అవస్థాపన సౌకర్యాల కల్పనకు భూవనరులు ఎంతో కీలకమైనవి. అంతేకాకుండా గనులు త్రవ్వి తీయటానికి, ఇతర సహజ వనరులను ఉపయోగించుకోవటానికి కూడా భూమి ప్రధానమైన ఆధారం. అందువలన ప్రధానంగా భూమి అనేది ఏ దేశంలోనైనా ప్రాథమిక ఉత్పత్తి కారకం. ఇక భారతదేశపు భూ వినియోగాన్ని ల్యాండ్ ల్యాండ్ యూటిలైజేషన్ ఆఫ్ ఇండియాను పరిశీలించినట్లయితే భారతదేశపు భూమి ఉపయోగం ప్రధానంగా భారతదేశం మొత్తం భూమి విస్తీర్ణాన్ని పరిశీలించినట్లయితే మూడు వందల ఇరవై తొమ్మిది మిలియన్ హెక్టార్లుగా ఉంది. ఇక భారతదేశపు భూ వినియోగంలో మనకు సమాచారం రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరాలను పోల్చి చూసినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి నాటికి సమాచారం అందుబాటులో ఉన్న భూ విస్తీర్ణం మూడు వందల నాలుగు మిలియన్ హెక్టార్లు. ఇది వంద శాతం అనుకున్నట్లయితే వ్యవసాయానికి పనికిరాని బీడు భూములు నలభై మిలియన్ హెక్టార్లు, ఇది మొత్తం భూమిలో పదమూడు శాతంగా ఉంది. అడవులు అరవై ఏడు మిలియన్ హెక్టార్లలో విస్తరించి ఉన్నాయి. ఇది ఇరవై రెండు శాతం. పశువుల మేతకు అందుబాటులో ఉన్న భూములు పన్నెండు మిలియన్ హెక్టార్లు. ఇది మొత్తం భూమిలో నాలుగు శాతం. వ్యవసాయానికి పనికి వచ్చి వృధా అవుతున్న భూములు పంతొమ్మిది మిలియన్ హెక్టార్లు. ఇది మొత్తం భూమిలో ఆరు శాతం. ఇక ఫాలో భూములు ఇరవై మూడు మిలియన్ హెక్టార్లు. ఇది మొత్తం భూమిలో ఎనిమిది శాతం. ఇక ఒకసారి సాగవుతున్న భూములు నూట నలభై మూడు మిలియన్ హెక్టార్లు. ఇది మొత్తం వ్యవసాయ భూమిలో నలభై ఏడు శాతంగా ఉంది. ఒకసారి కంటే ఎక్కువసార్లు సాగవుతున్న భూమి ముప్పై ఏడు మిలియన్ హెక్టార్లు. ఇది మొత్తం వ్యవసాయ భూమిలో పన్నెండు శాతంగా ఉంది. ఇక మొత్తం పంట భూమి లేదా మొత్తం సాగు భూమి అంటే ఎనిమిది ప్లస్ తొమ్మిది అంశాలను కూడినట్లయితే మొత్తం సాగు పంట భూమి నూట ఎనభై మిలియన్ హెక్టార్లు. అంటే ఇది మొత్తం వ్యవ మొత్తం భూభాగంలో లేదా భూ విస్తీర్ణంలో యాభై తొమ్మిది శాతం. అంటే మొత్తం భూమిలో యాభై తొమ్మిది శాతం భూమి సాగులో ఉంది. అందులో నలభై ఏడు శాతం ఒకసారి సాగు అవుతుండగా పన్నెండు శాతం భూమి ఒకటి కంటే ఎక్కువ సార్లు సాగు అవుతున్న భూమి. ఇక ఇదే వివరాలను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలకు పోల్చినట్లయితే ఇక ఇది ప్రధానంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాటికి సమాచారం అందుబాటులో ఉన్న భూమి మూడు వందల ఆరు మిలియన్ హెక్టార్లకు పెరిగింది. ఇక వ్యవసాయానికి పనికిరాని భూమి నలభై రెండు మిలియన్లకు పెరి నలభై రెండు మిలియన్ హెక్టార్లుగా ఉంది. ఇది పద్నాలుగు శాతంగా ఉంది. అడవులు విస్ అడవులు విస్తరించిన భూమి అరవై రెండు అరవై తొమ్మిది మిలియన్ హెక్టార్లు. ఇది ఇరవై మూడు శాతంగా ఉంది. ఇక వ్యవసాయానికి పనికి పశువుల మేతకు అందుబాటులో ఉండే భూమి పదకొండు మిలియన్ హెక్టార్లకు తగ్గింది. అంటే నాలుగు శాతం నుంచి మూడు శాతానికి తగ్గింది. వ్యవసాయానికి పనికి వచ్చి వృధా అవుతున్న భూములు కొంత తగ్గాయి. అంటే వేరే వ్యవసాయానికి పనికొచ్చి వృధా అవుతున్న భూముల్లో ఒక మిలియన్ హెక్టార్లు దాదాపుగా వినియోగంలోకి తీసుకురాబడ్డాయి. అంటే వ్యవసాయానికి పనికి వచ్చి వృధా అవుతున్న భూములు వినియోగం పెరగటం వలన ఈ వృధా భూములు కొంతవరకు తగ్గించబడ్డాయి, తగ్గించగలిగారు. ఇక ఫాలో భూములు ఇరవై ఐదు మిలియన్ హెక్టార్లకు పెరగటం జరిగింది. ఒకసారి సాగవుతున్న భూములు పరిమాణం కొంత తగ్గింది. ప్రధానంగా ఒకసారి కంటే ఎక్కువ సాగవుతున్న భూములు విస్తీర్ణం నలభై తొమ్మిది మిలియన్ హెక్టార్లకు పెరిగింది. అంటే ఈ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం మధ్యకాలంలో అదనంగా సాగు భూమి అంటే అదనంగా కొన్ కొంత భూమికి నీటిపారుదల సౌకర్యాలు కల్పించబడ్డాయి. అందువలన పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటిలో ఒకసారి సాగవుతున్న భూములు సాగవుతున్నటువంటి భూములు ముప్పై ఏడు మిలియన్ హెక్టార్లు ఉండగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం నాటికి నలభై తొమ్మిది మిలియన్ హెక్టార్లకు పెరిగింది. అందువలన ఒకసారి సాగు ఒకటి కంటే ఎక్కువసార్లు సాగవుతున్న భూమి పన్నెండు శాతం నుంచి పదహారు శాతానికి పెరిగింది. మొత్తం మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం నాటికి మొత్తం పంట భూమి లేదా సాగు భూమి నూట తొంభై మిలియన్ హెక్టార్లకు చేరింది. ఇది మొత్తం వ్యవసాయ భూ విస్తీర్ణంలో అరవై రెండు శాతానికి పెరిగింది. ఇక మనము ఈ విషయాలను గమనించినట్లయితే భారతదేశపు భూ వినియోగంలో వచ్చిన కొంత మార్పు కొద్దిపాటి మార్పులను మనం గమనించవచ్చు. ఇక భారతదేశపు భూమి వినియోగంలో మార్పుల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం నుంచి పంతొమ్మిది రెండు వేల తొమ్మిది పది సంవత్సరం ని మనం పరిశీలించినట్లయితే మొత్తం సమాచారం అందుబాటులో ఉన్న భూమి మూడు వందల ఆరు మిలియన్ హెక్టార్లుగానే ఉంది. వ్యవసాయానికి పనికిరాని బీడు భూములు నలభై నలభై మూడు మిలియన్ హెక్టార్లకు కొంత పెరగటం జరిగింది. ఇక అడవులు డెబ్భై మిలియన్ హెక్టార్లకు, తర్వాత పశువుల మేతకు అందుబాటులో ఉండే భూమి కొంత తగ్గటం జరిగింది. ఇక వ్యవసాయానికి పనికొచ్చి వృధా అవుతున్న భూములు పద్దెనిమిది శాతం నుండి పద్దెనిమిది మిలియన్ హెక్టార్ల నుండి పదిహేను మిలియన్ హెక్టార్లకు తగ్గింది. అంటే అదనంగా మూడు మిలియన్ హెక్టార్లు సాగులోనికి తీసుకురాబడ్డాయి. ఇక ఫాలో ల్యాండ్స్ ఫాలో భూములు ఇరవై ఐదు మిలియన్ హెక్టార్ల నుండి ఇరవై ఏడు మిలియన్ హెక్టార్లకు పెరగటం జరిగింది. ఒకసారి సాగవుతున్న భూములు నూట నలభై మిలియన్ హెక్టార్లు అంటే తగ్గాయి. అంటే కొంత నీటిపారుదల సౌకర్యాలు పెరిగాయి అని మనకు అర్థమవుతుంది. ఇక ఒకసారి కంటే ఎక్కువసార్లు సాగవుతున్న భూములు నలభై తొమ్మిది మిలియన్ హెక్టార్ల నుండి యాభై రెండు మిలియన్ హెక్టార్లకు పెరగటం జరిగింది. అందువలన మొత్తం పంట భూమి లేదా సాగు భూమి అరవై రెండు మిలియన్ నూట తొంభై మిలియన్ హెక్టార్ల నుండి నూట తొంభై రెండు మిలియన్ హెక్టార్లకు పెరగడం జరిగింది. దానివలన మొత్తం భూములలో సాగు భూముల విస్తీర్ణం అరవై మూడు శాతానికి పెరిగింది. ఇక భారతదేశపు భూ వినియోగంలో మార్పులను పరిశీలించినట్లయితే భారతదేశ భూ వినియోగంలో చెప్పుకోదగ్గ మార్పులు రాలేదనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలు, రెండు వేల తొమ్మిది రెండు వేల పది మధ్య కాలంలో నికర సాగు భూమిలో నలభై ఆరు శాతం నుండి నలభై ఐదు శాతానికి తగ్గడాన్ని మనం ఈ సందర్భంగా గమనించవచ్చు. ప్రధానంగా నికర సాగు భూమి నలభై ఆరు శాతం నుంచి నలభై ఐదు శాతానికి తగ్గడానికి గల కారణాలను పరిశీలించినట్లయితే భారతదేశంలో జనాభా పెరుగుదల విపరీతంగా ఉంది. అధిక జనాభాకు అవసరమైనటువంటి నివాస సౌకర్యాల కోసం వ్యవసాయ భూములను వ్యవసాయేతర అవసరాలకు వినియోగించడం క్రమంగా పెరుగుతుంది. దీనివలన నికర సాగు భూమిలో తగ్గుదలను మనం గమనించవచ్చు. ఇక తర్వాత వ్యవసాయ భూములను ఇటీవల కాలంలో ఎక్కువగా పరిశ్రమలకు కేటాయిస్తూ ఉండడం వల్ల కూడా, లేదా పరిశ్రమల వినియోగానికి కేటాయిస్తూ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం వల్ల కూడా సాగు భూమి క్రమంగా తగ్గుతూ ఉంది. తర్వాత దేశంలో జనాభా పెరుగుదల ఎక్కువగా ఉండడం, అవస్థాపన సౌకర్యాలు ఆర్థికాభివృద్ధికి మధ్య అవినాభావ సంబంధం ఉండటం వలన అవస్థాపన సౌకర్యాల విస్తరణ క్రమంగా పెరుగుతూ ఉంది. దానివలన అవస్థాపన సౌకర్యాల వరకు భూమిని, వ్యవసాయ భూములను ఉపయోగించడం వలన కూడా ప్రధానంగా వ్యవసాయ భూమిలో చాలా అంటే సాగు నికర సాగు భూమిలో తగ్గుదలను మనం గమనించవచ్చు. తర్వాత ప్రభుత్వాలు ఆర్థికాభివృద్ధికి కీలకంగా భావించే స్పెషల్ ఎకనామిక్ జోన్స్, తర్వాత ఆ వ్యవసాయ ఆర్థిక మండళ్ళు అంటే ప్రత్యేక ఆర్థిక మండళ్ళు, వ్యవసాయ ఆర్థిక మండళ్ళ కొరకు కూడా భూములను మరలించడం వలన కూడా భూ వినియోగంలో మార్పులను మనం గమనించవచ్చు. అంటే భూ నికర సాగు భూమిలో తగ్గుదలను మనం గమనించవచ్చు. తర్వాత వ్యవసాయ రంగ రుణాత్మక వృద్ధి రేటును కూడా మనం ఒక కారణంగా చెప్పవచ్చు. వ్యవసాయ రంగంలో ప్రధానంగా ఆదాయాలు తక్కువగా ఉండటం, ఒక్కొక్కసారి వ్యవసాయంలో అప్పులు కూడా మిగలటం వలన రైతాంగం లేదా గ్రామీణ ప్రాంతాలలో రుణగ్రస్తత పాలవుతున్నారు. రుణగ్రస్తత పాలైనటువంటి వీరు కొంత ఇతర వ్యవసాయేతర అవకా వ్యవసాయేతర రంగాలకు తమ భూమిని మరల్చటం లేదా వారి దగ్గర వ్యవసాయం లాభసాటిగా లేకపోవడంతో వలన వ్యవసాయ భూములను వ్యవసాయేతర అవసరాలకు వినియోగించడం క్రమంగా పెరుగుతుంది. అందువలన కూడా భారతదేశంలో వ్యవసాయ అంటే నికర సాగు భూమిలో తగ్గుదల ఏర్పడడాన్ని మనం గమనించవచ్చు. ఇక గ్రామీణ రుణగ్రస్తత కూడా వ్యవసాయ భూ వినియోగంలో మా నికర సాగు భూములు తగ్గడానికి కారణమవుతుంది. వ్యవసాయం ఆశాజనకంగా లేకపోవటం, హరిత విప్లవం తర్వాత కాలంలో పెట్టుబడిదారీ వ్యవసాయం రావటం, మార్కెట్ మాయాజాలం వలన రైతులకు సరైనటువంటి ధరలు లభించకపోవడంతో గ్రామీణ రైతాంగంలో రుణగ్రస్తత నెలకొని ఉంది. నిస్తేజంతో కూడినటువంటి రైతాంగం వ్యవ సాగును క్రమంగా తగ్గిస్తూ ఉన్నారు. దానివలన కూడా నికర సాగు భూమి తగ్గుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. అయితే భారతదేశంలో నికర సాగు భూమి వినియోగం తగ్గట నికర సాగు భూమి తగ్గడాన్ని మనం ఒక దురదృష్టకరమైన సంఘటనగా మరియు ఒక భవిష్యత్తులో ఆహార భద్రతకు విఘాతం కలిగించే చర్యగా గుర్తించి తగిన చర్యలు తీసు తగిన చర్యలు తీసుకోవటం ద్వారా నికర సాగు భూమి తగ్గకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. ఇది భారతదేశంలో భూ వనరుల వినియోగం, వాటి మీద భూ భూ వనరుల లభ్యత, వినియోగం, వాటి వినియోగంలో వస్తున్న మార్పుల గురించిన వివరణ. Thank you. Wish you all the best.